హాయ్, హలో, నమస్తే. నేను మీ యాదగిరి, మీరు వింటున్నారు Yadi Talks. ఫ్రెండ్స్, ఇవాల్టి విషయం ఏమిటంటే ప్రకృతి ప్రపంచం. ఈ ప్రకృతి ప్రపంచం గురించి కొన్ని విషయాలు మనం ఈ వీడియోలో చర్చించే ప్రయత్నం చేద్దాం. మనిషి ఎప్పుడైతే ప్రకృతిని మర్చిపోయాడో, ప్రకృతిలో జీవించడం మర్చిపోయాడో, ప్రకృతికి అనుగుణంగా తను జీవన విధానాన్ని అలవర్చుకోవడం మర్చిపోయాడో అప్పుడు తను కష్టాలకు గురి కావడం అనేది జరుగుతూ ఉంది. ప్రపంచంలో బ్రతికే ప్రతి మనిషికి కూడా ప్రతిరోజు ప్రతి క్షణం కష్టాలు, కన్నీళ్ళు ఉంటానే ఉంటాయి. అదే నువ్వు ప్రకృతిలో జీవిస్తే అవి అన్నీ వచ్చినా కూడా సహజంగా నీవు నీ యొక్క సహజత్వాన్ని కోల్పోకుండా ఆనందంగా ప్రకృతిలో మమేకమై జీవన ప్రయాణాన్ని కొనసాగిస్తావు. కాబట్టి మనిషి ఎప్పుడైనా ప్రకృతిలో జీవించడం అలవాటు చేసుకోవాలి. ప్రకృతికి అనుగుణంగా జీవించడం తెలుసుకోవాలి. ప్రకృతిని ప్రేమించడం తెలుసుకోవాలి. ప్రకృతిని కాపాడుకోవడం తెలుసుకోవాలి. ప్రకృతికి అనుగుణంగా మన యొక్క జీవన ప్రణాళికను కొనసాగించడం నేర్చుకోవాలి. ఎప్పుడైతే మనిషి ప్రకృతిని వదిలేసి ప్రపంచంలో జీవనం కొనసాగిస్తూ వస్తూ ఉన్నాడో అప్పుడు తన యొక్క జీవితంలో అనేక కష్టాలు, అనేక బాధలు, కన్నీళ్ళు, కడగండ్లు అనుభవిస్తూ ఉన్నాడు. కాబట్టి my dear friends, ప్రకృతిలో జీవించడం అలవాటు చేసుకుందాం. ప్రకృతికి అనుగుణంగా జీవించడం నేర్చుకుందాం. అప్పుడు మనము మన జీవితము ఆనందంగా, సుఖంగా, సంతోషంగా కొనసాగుతుంది.